హాయ్ అందరికీ, welcome back to my channel. ఇవాళ వచ్చేసి మనం శివపార్వతులకి నార్మల్గా సోమవారం రోజు మనం అభిషేకం చేసి పూజ చేసుకుంటాం కదా. శివుడికి సంబంధించి ఒక వత్తి ఉంటుందండి. ఇది చాలామందికి తెలిసే ఉంటుంది. దీన్ని రుద్రవత్తి అనేసి అంటారండి. నేను పా లాస్ట్ వీడియోస్లో నేను చూపించినట్టు ఇది దారంతో చేసిన వత్తితో పత్తితో చేసిన దారపుండ అండి. మీరు చూస్తున్నారు కదా మీరు చూస్తున్నారు కదా ఇది వచ్చేసి పత్తితో చేసిన దారపుండ. ఇది మనకి పూజా స్టోర్లో దొరికిపోతుందండి. నార్మల్గా మనం పత్తితో కూడా పాలతోని విభూతితో కానీ చేస్తున్నాం కదా వత్తులు. అలా కాకుండా ఇలా చేసుకోవడం అంటే చాలా ఈజీ. అందరూ హోమ్ హౌస్ వైఫ్సే కానీ ఇంట్లో ఉండే వాళ్ళే కానీ ఉండరు కదా, అందరూ పనుల మీద చేసుకుంటారు. కానీ ఇలా చేసుకోవాలనే ఇంట్రెస్ట్ కూడా చాలామందికి ఉంటుంది. సో అందుకే ఇలాంటివి నేను చూపిస్తున్నానండి మీకు. ఓపిక ఉంటే చేసుకోవచ్చు అట్లా, లేదండి కుదరదు అనుకుంటే ఇలా షార్ట్ అండ్ స్వీట్గా మనది మనం చేసుకోవచ్చు. మన చేతులతో చేసిన మన వత్తులు కానీ దీపాలు కానీ మన సాటిస్ఫాక్షన్ అనేది ఉంటే చాలా చాలా బాగుంటుంది. అది పుణ్యం కొద్దీ కూడా బాగుంటుందండి. చూస్తున్నారు కదా, ఇది నార్మల్గా ఎలా చేయాలంటే ఇందాక నేను త్రీ ఫింగర్స్కి పెట్టుకొని చూపించాను కదా, అట్లా మనం పద్దెనిమిది రౌండ్లు తీసుకోవాలి. పద్దెనిమిది అంటే ముప్పై ఆరు పోగులు అవుతాయి అవి మనకి. అది పట్టుకోవడానికండి. దాని చుట్టూ వచ్చేసి మూడు వందల అరవై ఐదు రౌండ్స్ చుట్టాలి. మూడు వందల ఇరవై ఐదు అంటే రోజుకొకటి అన్నట్టుగా. అది వన్ ఇయర్కి మొత్తం ఒక్కటేసారి ముట్టించుకుంటాము. అది శివరాత్రి రోజు మాత్రమే పెట్టుకుంటాము. లేదంటే ముట్టించుకుంటాము అని వాళ్ళు కొంతమంది ఏంటంటే మాస శివరాత్రి అని చేసుకుంటారు. అది ప్రతి నెలలో ఒక్కసారి వస్తుందండి. ఆ రోజు మాత్రం శివుడికి అభిషేకం చేసుకొని రుద్రవతి అనేది ముట్టించుకుంటారు. కొంతమంది ఏంటంటే ఏకాదశి రోజు కూడా ముట్టించుకుంటారు. ఏకాదశి ద్వాదశి కూడా శివుడికి చాలా ప్రియమైనవి. ద్వాదశి అభిషేకం చేసుకొని కూడా ద్వాదశి పాలన చేసుకునే వాళ్ళు ఉంటారు. ద్వాదశి పాలన ఏకాదశి నియమం అంటే ఏంటనేది చాలామందికి ఐడియానే ఉంటుంది. అసలు ఏంటంటే ఆ నియమము, దశమి రోజు ఏకభుక్తం అంటే ఒక్కసారి అన్నం తిని ఒక్కసారి టిఫిన్ తినాలి. ఏకాదశి నీలారం అంటే ఏకాదశి రోజు పండ్లు పాలు మాత్రమే తిని ఉండాలి. ద్వాదశి మాత్రం గడియలు, ద్వాదశి గడియలు పోయేలోపు మనం వడి మడితో వంట చేసుకొని తినాలండి. మడితో వంట చేసుకోవాలంటే అన్ని రకాలు చేసుకోవాల్సింది ఏం లేదు. కుదిరిన వాళ్ళు పప్పు కూర చారు అన్నీ చేసుకుంటారు. కుదిరిన వాళ్ళు మాత్రం మిక్స్డ్ వెజిటేబుల్ లాగా పులావ్ కానీ ఏది కానీ చేసుకుంటారు. మనం మడితో చేసుకొని ద్వాదశి గడియలు వెళ్ళే లోపు తింటామండి. ఇది ఏకాదశి వ్రతంకి సంబంధించిందండి. కొంతమంది పూజ చేసుకొని విష్ణుమూర్తికి కానీ శివయ్యకి కానీ పూజ చేసుకొని ఇలా ఉండే ఉండేవాళ్ళు చాలామంది ఉన్నారు. నార్మల్గా శివుడికి మనం జ్యోతిర్లింగ స్తోత్రం చదువుతాం కదా, మీ అందరికీ ఐడియా ఉండొచ్చు. మీ అందరికీ ఇది ఐడియా ఉండొచ్చు. ఏంటంటే సౌరాష్ట్రే సోమనాథాంచ శ్రీశైలే మల్లికార్జున ఉజ్జయిన్యాం మహాకాయ ఓంకారం అమరేశ్వరం పైర్యాణం వైద్యనాడాంచ డాకిన్యాం భీమశంకరాం సేతుబందే తు రామేశం నాగేశం దారుకావనే వారణస్వాంత విశ్వేశం త్రయంబకం గౌతమీతటే హిమాలయే తు కేదారం కృష్ణేశం చ శివాలయే ఏతాని జ్యోతిర్లింగాని సాయం ప్రాప్తం పఠే నరః సప్తజన్మకృతం పాపం స్మరణేన వినశ్యతి. ఓం నమ శివాయ. హర నమః పార్వతీపతే హర హర మహాదేవ హర అంటూ ఇలా మనం పెట్టుకోవచ్చు వత్తిని. లేదు మనకు కుదరదు అనుకుంటే పంచాక్షరి ఒక్కటి చెప్పినా సరిపోతుంది. పంచాక్షరి అంటే ఓం నమ శివాయ. ఓకేనా? ఇది అందరికీ తెలిసే ఉంటుంది కదా. ఇలా మనం చేసుకుంటూ వత్తిని మన చేతితో చేసుకొని ఈ వత్తిని కంచుట్లో పెట్టేసి నెయ్యితో కానీ నూనెతో కానీ ఇది మనం శివుడికి సమర్పించడమే. శివుడికి సమర్పించిన తర్వాత కొంచెం చక్కెర కానీ డ్రై ఫ్రూట్స్ కానీ మనకి ఏది తోస్తే అది, ఏది తోచకపోతే కొంచెం బెల్లమైనా పర్వాలేదు. బెల్లానికి ఎప్పుడు తప్పు ఉండదండి. బెల్లం కంపల్సరీ ఎట్లా ఉన్నా సరే నైవేద్యానికి పనికొస్తుంది. అంటూ ముట్టు అట్లాంటి ఏం లేని ప్రసాదం మాత్రం బెల్లం ఒక్కటే. సో అది కంపల్సరీ మనం పెట్టుకోవచ్చు. చూసారు కదా, ఇలా త్రీ సిక్స్టీ ఫైవ్ రౌండ్స్ అనేటివి చుట్టడం అయిపోయిందండి. ఇప్పుడు వన్ సైడ్ నుంచి ఇలా మీకు సపరేట్ చేయడానికి రాకపోతే ఫస్ట్ దీనిలో ఒక పిన్ పెట్టేసేయండి. కాంటా ఉంటుంది కదా, కాంటా పెట్టేసినాం అనుకోండి తీ తీయడానికి అనేది చాలా కంఫర్టబుల్గా ఉంటుంది. ఇలా మెల్లిగా మెల్లిగా బెండ్ చేసుకుంటూ ఇలా తీస్తే సరిపోతుంది. చూస్తున్నారు కదా, నేను చూపించాను. ఇలా మెల్లిగా తీయండి. కాంట పెట్టుకుంటే ఈజీగా వస్తుంది. మాకు అలవాటు కాబట్టి నేను కొంచెం కొంచెం గ్యాప్ పెడుతూ చూపిస్తున్నాను మీకు. ఇలా తీసుకుంటే వత్తి కూడా ఫాస్ట్గా అయిపోతుంది. సో ఇప్పుడు అది రావట్లేదు కాబట్టి నేను కొంచెం సీజర్ సపోర్ట్తో తీస్తున్నాను. ఇలా చిన్నగా ఇది మనకి ఎట్లా అంటే గోటి సైజులో, గోటీలు అంటే ఐడియా ఉంటాయి కదండి ఆడుకునేటివి, ఆ గోటీల సైజులో వస్తాయి అన్నమాట. సో ఇది ఇట్లా ఉంటుంది. ఆ వత్తి కొడుకలా బయటకు తీసి ముట్టించుకోవడమే. ఒకవేళ ఇది కొంచెం పెద్దగా కావాలి అనుకునే వాళ్ళు మూడు వేలు కాకుండా నాలుగు వేళ్ళ సపోర్ట్తో కూడా ఇట్లా మనం వత్తి ముట్టించుకోవడానికి చేసుకోవచ్చు. ఇప్పుడు చూస్తున్నారు కదా, నేను టైట్గా చేశాను, ఇది కొంచెం లూజ్గా చేసుకోవచ్చు. సోమవతి అమావాస్య రోజు చెట్టుకు వేసుకోవడానికి కూడా నూట ఎనిమిది అంటూ చేసుకొని చెట్టుకు వేసుకుంటారు. సోమవతి అమావాస్య వ్రతం అనేది ఉంటుంది. అది నేను మీకు నెక్స్ట్ వీడియోలో ఏంటి అనేది నేను క్లియర్గా పెడతాను, ఎలా వేసుకుంటారు ఎలా చేసుకుంటారు అనేది. ఇది చూసారు కదా ఎంత చక్కగా అయిపోయిందో వత్తి. ఇది తీసుకెళ్ళి శివుడు ముంగట పెట్టి దండం పెట్టుకోవడమే. లేదు ఇవన్నీ మేము చేసుకోలేము కుదరదు అనుకునే వాళ్ళు మాత్రం నార్మల్గా పూజ చేసుకున్నప్పుడు శివయ్య దగ్గర పెట్టి ముట్టియండి. లేదా మగవాళ్ళు కానీ ఆడవాళ్ళు కానీ పిల్లలు కానీ గుడికి వెళ్ళినప్పుడు ఈ వత్తిని తీసుకెళ్ళి ముట్టించుకోవడమే. ఇదొకటి ఆవుతోక వట్టి, ఇది వైకుంఠ వత్తి, ఒకటి రుద్రవత్తి, ఇవన్నీ దారంతో పోసుకోవచ్చు. వైకుంఠవత్తి ఆవుతోక వత్తి ఎలా చేశాను అనేది నేను ప్రీవియస్ వీడియోలో అప్లోడ్ చేశాను. వెళ్ళే వాళ్ళు ఒకసారి ప్రీవియస్ నా వీడియోస్లో చూసుకోండి, మీకు తెలిసిపోతుంది ఎట్లా అనేది. ఇది విభూతితో చేయొచ్చు, పాలతో చేయొచ్చు, నార్మల్గా దారంతో కూడా చేయొచ్చు. నేను అన్ని రకాలుగా పెట్టాను. మీకు ఈ వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ కామెంట్ చేయండి. Okay then bye guys.